ఈ ఆంధ్రజ్యోతి పేపర్ను ఒకసారి చూడండి. మిస్టరీగా మరణాలు, రాజలింగమూర్తి, సంజీవ్ రెడ్డి, కేదార్ల మరణం అనుమానాస్పదం. ఫిర్యాదు వస్తే దర్యాప్తు చేస్తాం, నిజాలు వెలికి తీస్తాం. ఎస్ఎల్బీసీ ప్రమాదానికి గత సర్కార్దే బాధ్యత. 10 ఏళ్ల నిర్లక్ష్యం వల్లే టర్నెల్ మట్టి కుంగి ప్రమాదం. ఇదంతా ఈ సోదంతా రాసుకొచ్చింది. కానీ హెడ్లైన్ ఏం పెట్టింది చూడండి, మిస్టరీగా మరణాలు. మిస్టరీగా మరణాలని ఈ revanth reddy బీజేపీ దగ్గరికి పోయి, మోడీ గారి దగ్గరికి పోయి మాట్లాడి, ఇక మిస్టరీ మరణాలు జరుగుతున్నాయి తెలంగాణలో, ఎందుకు జరుగుతున్నాయో అర్థమైతే లేవు, కానీ బీఆర్ఎస్ నాయకులే చేసినట్టు అనిపిస్తుంది, ఇవి మిస్టరీ మరణాలు అని. ఇప్పుడు ఉదాహరణకు రాజలింగమూర్తిని అందరు చూస్తా అంటే నడి రోడ్డు మీద కొంతమంది నరికి చంపిన్లు, భూ సమస్య, అది మిస్టరీ మరణం ఎట్లయితుంది? ఇంకోటి సంజీవరెడ్డి అనేది లాయరు. సంజీవరెడ్డి అనే లాయరు కోర్టులో వాదించుకుంటూ వాదించుకుంటూ గుండెపోటు వచ్చి మరణించిండు. అది ఎట్లా మిస్టరీ మరణం అవుతుంది? ఇప్పుడు ఈ కేదార్నాథ్ ఉన్నాడు, ఈయన ఎక్కడనో చనిపోయిన అనుమానాస్పద మృతిలో, ఈయనది ఎట్లా మిస్టరీ అవుతుంది? అంటే కల్వకుంట్ల లీడర్లు, కల్వకుంట్ల ఫ్యామిలీలోని కేసీఆర్, కవిత, హరీష్ రావు, కేటీఆర్ ఇక వీటికి కారకులు అని అర్థం వచ్చేలా ఈ చంద్రజ్యోతి ఇంత దారుణమైన వార్తను రాసిందే. దీన్ని నిన్న కవిత గారు తిప్పికొట్టే ప్రయత్నం చేసిండు. కవిత గారు తిప్పికొట్టే ప్రయత్నం చేసిండు.
వాదిస్తూ అందరు ముంగటనే చనిపోయింది, హార్ట్ అటాక్ వచ్చింది అని చెప్పిండ్రు. అది 6 months అయిపోయింది. ఆ తర్వాత ఇంకొక హత్య జరిగింది భూపాలపల్లిలో. అక్కడ భూపాలపల్లి ఎస్పీ గారే ప్రెస్ మీట్ పెట్టి ఇది భూతగాదాలతోని జరిగింది, పర్సనల్ వ్యవహారం ఇదని చెప్పిండ్రు. ఆ తర్వాత నిన్న మొన్న దుబాయ్లో ఎవరో వ్యక్తి చనిపోయినారు, ఆయన ఏదో నిద్రలోనే చనిపోయిండు అనేటటువంటి విషయం ప్రధాన పత్రికలన్నింటిలో కూడా వచ్చినటువంటి విషయం. వీటన్నిటికీ మా పార్టీకి మా కుటుంబానికి ఏం సంబంధం అండి? దీని వెనుక మేమైతే కుట్రకోణం చూస్తూ ఉన్నాం. డెఫినెట్గా ఇది కేసీఆర్ గారి కుటుంబం మీద కుట్ర తప్పితే ఇంకొకటి లేదు. ఎందుకంటే సంబంధం లేనటువంటి ఇండివిజువల్ ఇన్సిడెంట్స్ అన్నింటినీ పట్టుకొచ్చి ప్రధానమంత్రి గారిని కలిసిన తర్వాత మాట్లాడడం అంటే డెఫినెట్గా దీని వెనుక కుట్రకోణం ఉంది. నేనే కదండి డైరెక్ట్ సాక్ష్యం, బలైంది నేనే కదా, నేనే సాక్ష్యం ఉన్నా ఇక్కడ. సో డెఫినెట్గా కుట్ర ఉంది. నేను ఇవాళ ఈ పత్రికను చూపించడానికి కారణం ఏంటంటే నాకు ఆ పత్రిక మీద అక్కసు కాదు, ఈ హెడ్లైన్ చూడాలి, దేని ఆధారంగా ఈ హెడ్లైన్ వచ్చింది. ఇటువంటి కుట్రలు తెలంగాణ ఉద్యమంలో మనం చూసినాం, మళ్ళీ వాటిని పునరావృతం చేస్తూ ఉన్నారు కాబట్టి నేను కాషన్ చేస్తా ఉన్నా, తెలంగాణ ప్రజలకు హెచ్చరిక చేస్తా ఉన్నా, జాగ్రత్తగా ఉండండి, వీళ్ళ కుట్రలు గమనించండి అని చెప్పి నేను ప్రాధేయపడతా ఉన్నాను.
ఇది కరెక్ట్ మాట మాట్లాడింది కవిత గారు.
కరెక్ట్ లైన్ పట్టుకొని కరెక్ట్ మాట మాట్లాడండి. దయచేసి తెలంగాణలోని ప్రజలారా, మీరు ఏమర్పాటుతోటి ఉండకండి జర దయచేసి. చాలా పెద్ద కుట్ర జరుగుతుంది తెలంగాణ మీద. సరే, బీఆర్ఎస్ పార్టీని కాసేపు పక్కన పెడదాం, బీఆర్ఎస్ పార్టీని కాసేపు పక్కన పెడదాం. వాళ్ళ బాధ ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ అనేది తెలంగాణకు ఒక కావలి పార్టీగా ఉన్నది, ఇది తెలంగాణ సొంత పార్టీ అనేది ప్రజలు ఓన్ చేసుకున్నారు. కాబట్టి ఈ తెలంగాణ ప్రజలకు బీఆర్ఎస్ పార్టీకి మధ్య అడ్డుగోడ కట్టాలి. ముందు టీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ ప్రజలకు మధ్య అడ్డుగోడ కట్టి ఈ టీఆర్ఎస్ పార్టీని నడిపే ఓనర్లు ఎవరైతున్నారో అది కేసీఆర్ గారు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, ఇప్పుడు కవిత గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, దీనికి సంబంధించిన లీడర్లు, ముఖ్యమైన లీడర్లు ఎవరు ఉన్నారో వాళ్ళ మీద తెలంగాణ సమాజానికి విద్వేషాన్ని కలిగించాలి. ఏ మర్డర్ జరిగినా వాళ్ళతోటే అంటగట్టాలి, ఏ అవినీతి జరిగినా ఆ పార్టీ నేతలతోటే అంటగట్టాలి, ఏ నష్టం వచ్చినా కూడా వాళ్ళతోటే అంటగట్టాలి. ఇట్లా ఎప్పటికీ రోజు ఇది ఒక ఆపరేషన్గా జరుగుతుంది అన్నట్టు తెలంగాణలో. ఆంధ్రజ్యోతి పేపర్ ద్వారా, వెలుగు పేపర్ ద్వారా, అప్పుడప్పుడు దిశ పేపర్ ద్వారా ఈ ఆపరేషన్ని తెలంగాణ ప్రజల్లోకి తీసుకుపోతున్నారు. దీన్ని ప్రజలు పసిగట్టాలి. దీన్ని ప్రజలు పసిగట్టకుండా ఆంధ్రజ్యోతి పేపర్ ఇప్పుడు చూడు, మిస్టరీ మరణాలు అంటే ఏం మరణాలు జరిగినాయి? మిస్టరీ మరణాలు ఏం మిస్టరీ మరణాలు జరిగినాయి? ఇగో ఇంత విద్వేషాన్ని కేసీఆర్ కుటుంబం మీద ఈ చంద్రజ్యోతి పేపర్ రాసుకొచ్చే ప్రయత్నం చేసింది. కాబట్టి తెలంగాణ ప్రజలారా, మీరు 100% తెలంగాణ ఇంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ అదిగా. ఈరోజు 8 మంది కార్మికులు ఎవరో వాళ్ళు ఎక్కడోళ్ళో ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తులు, ఆ 8 మంది ప్రాణాల కోసం యుద్ధానికి దిగింది కూడా బీఆర్ఎస్ పార్టీ. కోరంగల్లో రైతులు చచ్చిపోతా అంటే యుద్ధానికి దిగింది బీఆర్ఎస్ పార్టీ. ఇంకో చెలో విద్యుత్ వస్తలేదంటే విద్యుత్ కావాలని యుద్ధానికి దిగింది బీఆర్ఎస్ పార్టీ. నీళ్ల వాటా కోసం కూడా యుద్ధానికి దిగింది బీఆర్ఎస్ పార్టీ. ఇట్లా హైడ్రా అరాచకాల మీద కూడా యుద్ధానికి దిగింది బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి దీన్ని మర్చిపోవద్దు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీని అంతం చేస్తే ఇక అసలు ఈ తెలంగాణకు ఒక పెద్ద దిక్కు అంటూ ఉండదు అనేది బీజేపీ కాంగ్రెస్ యొక్క ఆలోచన. వీళ్ళ ఆలోచనలను పేపర్లో ఆంధ్రజ్యోతి పేపరు, అదేవిధంగా వెలుగు పేపరు, అదేవిధంగా దిశ పేపరు ఇవి రాసుకొస్తాయి. దానికి తోడు ఇక జర్నలిస్టులుగా తీన్మార్ మల్లిగాడు, అటుపోతే తొలి వెలుగు రగ్గాడు, వీళ్ళు దీన్ని ముందుండి అద్భుతంగా ఈ నాటకాన్ని రక్తి కట్టించి తెలంగాణ ప్రజలకు బీఆర్ఎస్ నాయకులకు మధ్య విద్వేషాన్ని పెంచే ఓ ప్రణాళిక రూపొందిస్తున్నారు. దీనివల్ల ఇప్పటికే రైతులు గోసపడుతున్నారు, బీఆర్ఎస్ నోడగొట్టుకొని నీళ్ల కోసం గోసపడుతున్నారు.
ఎన్ని రకాలుగా గోసపడాలో అన్ని రకాలుగా గోసపడుతున్నారు. కాబట్టి ఇగో ఇట్లా చంద్రజ్యోతి పేపర్ను చెప్పుతోటి కొట్టినా తప్పు లేదు. మిస్టరీ మరణాలు అయితే revanth reddy గారు ముఖ్యమంత్రిగా ఉండి ఏం చేస్తున్నారు మరి? దర్యాప్తుకు ఆదేశించండి. ఎక్కడో దుబాయ్లో చచ్చిపోతే దుబాయ్లకు కూడా కత్తులు నూరిచ్చి పంపిన్లా బీఆర్ఎస్ నాయకులు? గీన చనిపోవడం బాధాకరమే, రాజలింగమూర్తి హత్యకు గురవడం బాధాకరం. దాన్ని మరి దర్యాప్తు నీ చేతుల్లోనే ఉన్నది. సిబిఐకి నీ వల్ల కాకపోతే సిబిఐకి దాన్ని. మేము కూడా అడుగుతున్నాం, ఒక వ్యక్తిని ఎవరు హత్య చేసినా అది పాపమే. చలో దర్యాప్తు చేపి, మరి అది మిస్టరీ మరణం అంటున్నావు కదా, నువ్వే అధికారంలో ఉన్నావు కదా, చేపి. ఇక కేదార్ అంటే ఈయన అక్కడ దుబాయ్లో చచ్చిపోయింది, ఈయనకు మనకు సంబంధం లేదు. ఈ సంజీవ రెడ్డిది ఎట్లా మిస్టరీ మరణం అవుతుంది? ఆయన 60 సంవత్సరాలు దాటినోడు కోర్టులో వాదించుకుంటూ వాదించుకుంటూ చనిపోతే జడ్జే సాక్ష్యం ఉన్నాడు అక్కడ. ఇట్లాంటి లఫూట్ వార్తలు రాసుకొచ్చి ఎవరిని బదనం చేద్దామని, రాష్ట్రంలో ఉన్న ప్రజలను ఏ విధంగా మీరు వంచించి ఇంకా ఈ బీజేపీని కాంగ్రెస్ని ఇక్కడ బతికిస్తూ ఈ సొంత పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన సొంత పార్టీని ఆగం చేయాలని చూస్తున్నారంటే ఇది చాలా పెద్ద నేరం. ఇది ప్రజలు పసిగట్టాలి దీన్ని ఎప్పటికప్పుడు.